వర్ధన్నపేట మండల కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ మరియు ధర్మ స్టూడెంట్ యూనియన్ ఆధ్వర్యంలో వర్ధన్నపేట బస్టాండ్కు దగ్గర శాశ్వత ప్రభుత్వ డిగ్రీ కళాశాలను అధునాతన సౌకర్యాలతో ఏర్పాటు చేయాలని అంబేద్కర్ సెంటర్ వద్ద ర్యాలీ నిర్వహించిన అనంతరం ధర్నాను చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉమ్మడి వరంగల్ జిల్లా ఇన్ఛార్జ్ మేకల సుమన్ మాట్లాడుతూ అగ్రకులాల వారికి కార్పొరేట్ చదువులు, బీసీ, ఎస్సీ, ఎస్టీ పిల్లలకు శ్మశానం లాంటి బడుల్లో చదువులు అని అన్నారు.
డిగ్రీ కాలే డిగ్రీ కళాశాల విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు ఇక్కడ నిరసన కార్యక్రమం ర్యాలీతో పాటు వచ్చి ఇక్కడ నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమం చేసి రస్తారోకో నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వాలు అయినటువంటి అటు కొండేటి శ్రీధర్ వర్ధన్నపేట ఎమ్మెల్యే నుండి మొదలుకొని తర్వాత ఆరూరి రమేష్ గారు, తర్వాత ఇప్పుడు ఉన్నటువంటి కేఆర్ నారాయణ గారు, అంటే ముందున్న ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రాతినిధ్యం ఉన్నటువంటి వాళ్ళెవరు కూడా ఒక డిగ్రీ కళాశాలను మనకి ఇక్కడ నిర్మించకపోవడం అంటే అది ఎంత గత ప్రభుత్వాలకు ఈ ప్రభుత్వాలకు సిగ్గుచేటైన అంశం. అయితే ఆ ఉప్పరిపల్లి క్రాస్ వద్ద కేటాయించినామని చెప్పి ఏదో కాగితాలలో చూపెట్టినటువంటి గత ప్రభుత్వాలు మళ్ళీ దాన్ని వేరే శాఖకు అప్పచెప్పినామని చెప్పి కూడా తెలియజేసిల్లని చెప్పి మాకు సమాచారం అందింది. మరి అంటే విద్యను కుంగు కృంగదీయడానికి, నిర్వీర్యం చేయడానికి, విద్యార్థుల యొక్క భవిష్యత్తును నాశనం చేయడానికి చేసేటువంటి కుట్రలో భాగంగా ఇది నిర్వహించడం జరుగుతున్నది. ఇటు గత ప్రభుత్వాలు అయితేనేమి, ప్రస్తుత ప్రభుత్వాలు అయితేనేమి, మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ధర్మ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యునిగా మరియు వరంగల్ జిల్లా ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షునిగా కోరేది ఒకటే, వివిధ ప్రజా వివిధ విద్యార్థులతో, ఈ డిగ్రీ కళాశాల విద్యార్థులతో ఏం డిమాండ్ చేస్తున్నామంటే వెంటనే మాకు ఈ కూతవేటు.